చరిత్ర గురించి, మన దేవుడి గురించి తెలిసేది సినిమాల ద్వారా తెలిసింది నాకు, కామిక్ బుక్ కల్చర్లో తెలిసింది నాకు. కానీ ఈ జనరేషన్లో కామిక్ బుక్ కల్చర్ లేదు, సినిమాల ద్వారా తెలియాలి. So it is my attempt. రాసేటప్పుడు కూడా 25 సంవత్సరాలు కింద పడిన వాళ్ళకి సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎలాగ నచ్చుతుంది అనే ఉద్దేశంతోనే కథ చేశాను. సో అంతేగాని కకృతితో టికెట్ ప్రైసెస్ పెంచట్లేదు.
విష్ణు గారు, ప్రభాస్ లాంటి స్టార్ని ఈ ప్రాజెక్ట్లో తీసుకొచ్చారు, అది పెద్ద విజయం, అది బిగ్గెస్ట్ సక్సెస్. కాకపోతే ఏంటంటే ఆయన కనీసం ప్రీ రిలీజ్ ఫంక్షన్ తీసుకొస్తుంటే ప్రభాస్ ఫ్యాన్స్ కొంచెం ఇంకొంచెం హ్యాపీగా ఉండేదేమో. ఆ ప్రయత్నం ఎందుకు చేయలేదు?
నా బ్రదర్కి మొహమాటం, కొన్ని కొన్ని అతను కంఫర్టబుల్గా ఉంటాడు, కొన్ని అతను అన్కంఫర్టబుల్గా ఉంటాడు. ఈ సినిమా ప్రభాస్ చేసింది, I'm grateful, రుణపడి ఉన్నాను అతను ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా మాట్లాడుతూనే వచ్చాను. అతనికి ఇబ్బంది ఏం కలుగుతుందో నాకు తెలుసు. సో I never asked. నాకు తెలుసు what is his mentality. నేను అడగట్లేదు, నిన్ను గుర్తుపెట్టుకో అని చెప్పాను. నేను ఒక్క దగ్గర మాత్రం అతను వీడియో బయట పంపిస్తానని ఆయన చెప్పినప్పటికీను ఆయనకి కొంచెం లాస్ట్ మినిట్లో ఆయన కొంచెం వేరే కారణాల వల్ల మేము వీడియో బయట తీసుకోవాలి. That was because he wasn't feeling too good also, ఈ షూటింగ్ కూడా అప్పుడు ఆ రోజు క్యాన్సిల్. సో అదే కానీ why do you want to ఇబ్బంది అనుకునే దగ్గర why do even want to attempt అనే దాంతో ఇది చేయాలి. That's the reason.
నేను ఒక ప్రశ్న.